Biggboss season 9 హౌస్లో తదుపరి టాస్క్లో ఇద్దరు కంటెస్టెంట్స్ ఆడకుండా ఉండాలంటే మీలో ఇద్దరు వ్యక్తులు తప్పుకోవాలంటూ biggboss తెలియజేశాడు. అంటే వాళ్ళలో వాళ్ళే గొడవలు పడాలని biggboss డిసైడ్ చేశాడు. అయితే తనూజ ఈ డీమన్ పవన్ అలానే ఇమాన్యుయల్ని తీసేస్తాను, టాప్ స్కోరింగ్లో ఉన్నారు కాబట్టి అంటూ చెప్తూ ఉంటే ఇక ఇమాన్యుయల్ అలానే డీమన్ టాప్లో ఉన్న మమ్మల్ని ఎందుకు తీసేస్తావు, లీస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరినైనా తీసేసేయి అని ఇక తనూజని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారని చెప్పాలి. ఇప్పుడు ఇక కళ్యాణ్ కూడా తనూజ దగ్గరికి వచ్చి, తనూజ నువ్వు బాగా ఆలోచించు, వాళ్ళు ముగ్గురు ఒకలా ఉండి మీరు ముగ్గురు ఒకలా ఉంటే ఆట, నేను మీ ముగ్గురిని టాప్లో చూడాలి అనుకుంటున్నాను. సో నువ్వు ఇప్పుడు ఇమ్ముని కానీ డీమన్ని కానీ తీసేస్తే వాళ్ళు ఒకవేళ భరణి గారు మంచి స్కోర్ చేస్తే మీ ముగ్గురు కంటే ముందు వెళ్ళిపోయే ఛాన్స్ హైగా ఉంటుంది అని చెప్తే తనూజ అంటుంది, ఈ రోజు నేను వాళ్ళని తీసేసి నేను టాప్లో ఉంటే రేపు నన్ను కూడా వాళ్ళు టాస్క్ నుంచి తీసేస్తారు, అప్పుడు నేను కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే కదా. నేను టాప్లో ఉన్న వాళ్ళని తీసేసి నేను టాప్కి వెళ్ళాలి అనుకుంటానే కానీ లీస్ట్లో ఉన్న వాళ్ళని తీసేసి టాప్లో ఉన్న వాళ్ళని అలానే ఉంచి వాళ్ళని ఇంకా టాప్కి పంపించాలని అనుకోను కదా అని ఇక తనూజ అయితే చెప్తుంది. తనూజ ఆలోచించేది కరెక్టే. అయితే తనూజ ఏమంటుందంటే ఇక్కడ టాస్క్లు పరంగా జరిగేది వేరే ఏదైనా విషయంలో అయితే ఓకే, ఇక్కడ పాయింట్స్ వైజ్గా జరుగుతుంది. అంటే కాంపిటేటర్తో ఆడాలి అనుకుని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. ఇక్కడ కాంపిటేటర్తో ఆడుతున్నామా లేదంటే వీక్ పర్సన్తో ఆడుతున్నామా అని కాదు, ఇంత దూరం వచ్చామంటే ప్రతి ఒక్కరు కూడా కాంపిటీషన్ అని అర్థం. ఇక్కడ స్కోర్ చూసేసి కాంపిటీషన్ అని నేను డిసైడ్ చేయలేను అంటూ తనూజ చెప్తుంది. అయితే కాంపిటేటర్స్తో ఆడాలంటే పాయింట్స్, ఇక్కడ పాయింట్స్ మ్యాటర్ కాబట్టి నేను పాయింట్స్ హైలో ఉన్న వాళ్ళనే తీసేయాలనుకుంటున్నానంటే ఇక కళ్యాణ్ భరణి గారిని తీయమని సలహా ఇస్తారు. ఇమ్ము కానీ డిమన్ని కానీ ఎవరైనా ఒకరిని తీసేసి పోనీ భరణి గారిని తీయు అంటూ ఇక కళ్యాణ్ అయితే సపోర్ట్ చేస్తున్నాడు. ఏంట్రా నువ్వు ఎంతసేపు ఇమ్ము ఇమ్ము ఇమ్మునే సపోర్ట్ చేస్తావు, ఆ ప్లేస్లో నువ్వు నా ప్లేస్లో నువ్వుండి ఆలోచించు అంటూ కళ్యాణ్కి క్లాస్ పీకడం స్టార్ట్ చేసింది తనూజ. అయితే తనూజ చెప్తుంది, నువ్వు ఇమ్ముకి హై ప్రయారిటీ ఇస్తున్నావు అయితే సరే, కానీ నువ్వు నా ప్లేస్లో ఉంటే ఏం చేస్తావు, టాప్ వాళ్ళనే తీసేస్తావు. అక్కడ నువ్వు ఇమ్ము ఉన్నాడా డీమన్ ఉన్నాడా అని కాదు, అక్కడ నువ్వున్నా సరే నేను తీసేసి నేను ఆట ఆడాలి అనుకుంటాను, ఇక్కడ అందరం ఆట ఆడడానికి వచ్చామంటూ ఇక కళ్యాణ్కి అయితే గట్టి క్లాసే ఇచ్చింది తనూజ. తనూజ ఆలోచించే విధానం కరెక్ట్ అంటారా లేదంటే ఇమ్ముకి సపోర్ట్ చేస్తున్న కళ్యాణ్ కరెక్ట్ అంటారా? కామెంట్స్ చెప్పండి.